Hello guys, welcome back to Vibe. War 2 craze start అయిపోయింది భయ్య. అండ్ రికార్డులు మోత కూడా స్టార్ట్ అయిపోయింది ఆల్రెడీ. ఇంకా రిలీజ్కి 75 రోజులు ఉంది, ఆగస్ట్ 14th release. But ఇప్పటికి కూడా 75 రోజులు ఉంది. బట్ స్టిల్ ఇప్పటి నుంచి రికార్డులు ఊచకోత కొట్టుకుంటూ పోతుంది. అస్సలు మెయిన్ ఇప్పుడు కొట్టిన రికార్డు ఏంట్రా బాయ్ అంటే ఏమనుకుంటున్నారు? అదే బిఎంఎస్ ఇంట్రెస్ట్. బిఎంఎస్ ఇంట్రెస్టా? అదేంట్రా, అదేమి ఇంట్రెస్ట్? దాని ఫుల్ మీనింగ్ విన్న తర్వాత మీకే అర్థమైపోతుంది, బుక్ my show interest అనమాట. So book my show interest అంటే చాలా మందికి బుక్ my show వాడే వాళ్ళకి తెలుస్తుంది అండ్ ఆన్లైన్లో ఉన్న వాళ్ళకి కూడా తెలుస్తుంది. సో మొత్తానికైతే ఈ book my show interest record లెవెల్లో వెళ్ళిపోతుంది భయ్యా. 75 డేస్ రిలీజ్ డేట్కి ముందే 100K interest దాటేసింది అనమాట. సో రికార్డ్ సృష్టి చేసింది ఒక డబ్ మూవీకి, ఇది ఒక రికార్డ్ అని చెప్పుకోవాలి. ఇంతవరకు ఏ డబ్ మూవీ కూడా ఇలాంటి సెన్సేషన్ క్రియేట్ చేయలేదు బుక్ my షోలో అయితే, ఇలాంటి ఇంట్రెస్ట్ అయితే అసలు క్రియేట్ చేయలేదు. సో మొత్తానికైతే ఒక డబ్ మూవీ, అందులో హిందీ మూవీ, సో మొత్తానికి 100K ఇంట్రెస్ట్ని తెచ్చిపెట్టుకుంది. సో కిరాక్ అని చెప్పుకోవచ్చు. ఇంకా నాకు తెలిసి ఏ డబ్ మూవీ అయినా దీన్ని కొట్టాలంటే కొంచెం కష్టమే అని చెప్పాలి, బట్ ట్రై చేయొచ్చు. బట్ ఇలాంటి కాంబో కనుక వర్కౌట్ అయితే, సో మొత్తానికైతే బిఎంఎస్లో మామూలు రచ్చ కాదు భయ్య. ఇప్పుడే ఈ రచ్చ ఉందంటే ఇంకా 75 డేస్లో ఏ రచ్చ ఉంటుందో ఇంకా మీ ఓకే వదిలేస్తుందా. సో మొత్తానికి మీకేమనిపిస్తుంది ఈ రచ్చ చూస్తుంటే అప్పుడే బిఎంఎస్లో? తప్పకుండా మన కాంట్రోల్ తెలియజేయండి. ఈ సినిమాకి ఎంత కలెక్షన్ వస్తాయని మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు తప్పకుండా మన కాంట్రోల్ తెలియజేయండి. ఈ బిఎంఎస్ ఇంట్రెస్ట్ పుష్పని దాటుతుందా లేదా, ఎందుకంటే పుష్ప ఇప్పుడు టాప్లో ఉంది, సో దాన్ని దాటుతుందా లేదా కూడా కామెంట్ చెప్పండి. Okay, and please subscribe to Shiva Vibes.